లేదంటే చెప్పు తీసి కొడతారు. ఎలా అది ఇష్టమా? మరి ఈయన సమర్థించాడు? మరి ఇతనేం చేశాడు? అదే లక్ష్మీపార్వతి గారిని మాట అంటే కట్ చేశాడు కదా, ఎవడో లైన్లోకి వచ్చాడు, మరి కట్ చేశాడు కదా. అప్పుడున్న జ్ఞానం ఈ 3 రోజుల్లో పోయిందా? సాక్షికి సంబంధం లేదంటే సాక్షిలో మాట్లాడి సాక్షి సంబంధం లేదంటే ఆ కొమ్మినేని ఖండించుంటే అతను ఇమ్మీడియట్గా నువ్వు వెళ్ళిపో అని చెప్పి ఇక్కడ అనుంటే సాక్షికి సంబంధం లేదని నమ్మి ఉండేవాళ్ళు. అనాల్సింది అనేసి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఎంతో కొంత బెనిఫిట్ ఆఫ్ డౌట్ సాక్షి మీద ఉండేది, ఇతని మీద ఎటువంటి అనుమానం లేదు. కృష్ణరాజు అన్నాడు చాలా వరస్ట్గా మాట్లాడతాడు, అదేదో సంఘం అంటున్నాడు, ఆ సంఘం ఉందో లేదో కూడా ఎవరికీ తెలియదు, సంఘంలో అన్నీ తనే కూడా అయి ఉండొచ్చు. అంతెందుకు ఈవెన్ ఒక జర్నలిస్ట్ గారు కూడా నిన్న, ఆ పేరు నాకు గుర్తులేదు, నేను జర్నలిస్ట్ అని చెప్పుకుంటానికి సిగ్గుపడుతున్నాను, ఇటువంటి వెధవలు పనికిమాలిన వెధవలు ఉన్నారు. అరే ఎలా మాట్లాడతారండి? ఆడు ఓ తల్లికి పుట్టినోడే కదా. పైగా ఆడు మాట్లాడింది 150 ఎన్జిఓలు ఉన్నాయన్నారు, రాష్ట్రం మొత్తం మీద 109 ఉన్నాయి. ఈ ప్రాంతంలో ఉన్నది కృష్ణా గుంటూరు కలిపి ఉన్నది 10 లోపు. అది కూడా ఆ రకరకాల కారణాల వలన రావచ్చు ఎయిడ్స్ అనేది. దాన్ని ఇక్కడ ఏదో 150 ఉన్నాయని చెప్పి నోటుకొచ్చినట్టు మాట్లాడటం, వీళ్ళ తాలూకా కూడా ఒకటి రాయటం, అదేమో ఒక ఇంగ్లీష్ పేపర్లో వేయటం, ఆ పేపర్లో వచ్చిందని చెప్పి మళ్ళీ ఈ పనికి మాలినోడు చెప్పటం, ఇదంతా డ్రామా కావాలని చెప్పి బురద జల్లే ఈ ప్రయత్నం, ఆ రాజధానిని హేళన చేసే ప్రయత్నం. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే ఇది దేవతల రాజధాని అన్నారు. కేరళను కూడా గాడ్స్ ఓన్ కంట్రీ అంటారు. మనం ఒక స్థానాన్ని మనం గౌరవించుకుంటాం. మనకున్న రాజధానిగా నిర్ణయించుకున్న భూమిని, ఇది ఒకప్పుడు కర్మభూమి, ఎంతోమంది రాజులు శాతవాహనులు పరిపాలించారు, దేవతల రాజధానికి కూడా ఇదే పేరు. సో కాబట్టి దీన్ని మనం దేవతల రాజధానిగా భావించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు అంటే దాన్ని తీసుకుని విపరీతమైన అర్థాలు తీసి ఈ రకంగా నోటుకు వచ్చినట్టు మాట్లాడతాం. ఒక మహిళా సమాజమే కాదు, సభ్య సమాజం కూడా దీన్ని సహించేది లేదు. వాళ్ళకి తప్పకుండా శిక్ష 24 గంటల్లోనే వాళ్ళు అరెస్ట్ చేయబడతారు అనేది నా ప్రగాఢ విశ్వాసం.
రాష్ట్రంలో అత్యాచారాలు పెరిగిపోయాయి అనేటువంటిది ఏదో కామెంట్ చేశారు. ప్రభుత్వం ఎక్కడ స్పందించదు. ఇదే మహిళల మీద కామెంట్స్ చేస్తే మాత్రం స్పందించదు. దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఏమో దీని మీద కూడా స్పందించండి, అరెస్ట్ చేయండి అని చెప్తున్నాడేమో జగన్మోహన్ రెడ్డి. తొందరగా వీళ్ళిద్దరిని వేసేయండి అని చెప్తున్నాడేమో, చూద్దాం, ఆయన కోరిక తీరుద్దాం.
సార్, దీనికి మూల కారణమైన సాక్షి మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతారు, ఏం చెప్తారు దాని మీద?
అంటే ఇప్పుడు సాక్షిలో ఉన్న కొమ్మినేని మీద అయితే చర్యలు ఉంటాయండి. కొమ్మినేని నన్ను సాక్షియే ప్రోత్సహించింది ఇలా మాట్లాడమని అంటే సాక్షి మీద కూడా ఉంటుంది. లేదంటే మరి కొమ్మినేనితో ఆగొచ్చు, ఇది నా అంతరాత్మ ప్రబోధం అని చెప్పాడు అనుకోండి. ఇంకా వేరే ఆత్మల ప్రబోధం అంటే చర్యలు ఉంటాయి డెఫినెట్గా.
Thank you sir.
Thank you.
మీకు
స్పందించింది మీరేనండి.
మీరు మాత్రం
మీ రుణం మేము తీర్చుకోలేము.
లేదు,
వీళ్ళతో ఇంతటితోటి నోరు లేవకుండా బుద్ధి చెప్పాలి సార్.
సార్, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలే మీరు భరోసా సార్.
ఖచ్చితంగా.
మీ డిబేట్లు, మీ రచ్చబండే మమ్మల్ని ఎంకరేజ్ చేసింది సార్ బాగా.
నోరు లేవకుండా బుద్ధి చెప్పాలి. అప్పుడు ధైర్యంగానే ఎదుర్కొన్నారు, ఇప్పుడు కూడా ధైర్యంగా మాకు ధైర్యం ఇవ్వాలి.
మా కోసం మీరు ఎన్ని బాధలు పడ్డారో మా కోసం కూడా మీరు బాధలు పడ్డారు ఆ ప్రభుత్వం చేత.
ఇప్పుడు మీరు
వాస్తవాన్ని మొహమాటం లేకుండా మాట్లాడేది మీరేనండి.
రచ్చబండ కార్యక్రమం పెట్టి మీరు చేసిన హైప్ సార్ ఇదంతా. మీరే మాకు భరోసా.
భయపడకుండా మాట్లాడేది మీరే వాస్తవాన్ని.
5 సంవత్సరాల నుంచి కూడా మేము
నమస్తే.
గుళ్ళో పూజలు చేసినారు
ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా మేము అసలు ఏం లేదండి. ఈ 2 రోజుల నుంచి మా మనోవేదన అన్నాలు కూడా తింటలేదండి మేము అసలు.
అవునవును,
ఏమి నిందండి ఆ నింద అసలు.
క్షమించకూడదు.
అంతా మన మంచికే అంటారు కదా. ఇప్పుడు వాళ్ళు పోయి వాళ్ళే తవ్వుకున్నట్టు
ఉండండి.
అవును, అంతే.
మేము కూడా సిగ్గుపడాలి.
కెమెరా వచ్చేస్తుంది.
గత ఎమ్మెల్యే కూడా ఇలాగే మహిళల జోలికి వచ్చాడు. ఆ రోజు నాశనం అయిపోతాం అతని పరిస్థితి. గత ఎమ్మెల్యే కూడా అదే పరిస్థితి సార్.
పార్టీ నుంచి చేసామండి. వీళ్ళని ఇంకా వదులుతుంటే కార్యకర్త మనోభావాలు కూడా దెబ్బతింటాయండి. మాకైతే కష్టపడ్డ కార్యకర్తలు ఒకసారి.
అందరూ తీసుకుంటున్నారులే నెట్ మాకండి ముందు ముందుగానే.
సైడ్ అంటే సైడ్ కొండు, సైడ్ కొండు, సైడ్ కొండు.
మీరున్నారనే ధైర్యం మాకుంది. మీరే మా ధైర్యమే మీరు.
అమ్మా పక్కరండి అమ్మా,
గట్టిగా దీని మీద ఏ మహిళ అయినా వారి తల్లి అయినా వారి భార్య అయినా.
అమ్మా కొంచెం పక్కరండి. నేను కొంచెం సైడ్కి ఉండాలి మేడం, సైడ్కి ఉండాలి, కొంచెం పక్కకుండండి, సైడ్కి ఉండమ్మా. మీరు అలా అడ్డంగా ఉండి కనపడరు.
3 రోజుల క్రితం సాక్షి ఛానల్లో ఆ డిబేట్లో మరి గతంలో ప్రెస్ కౌన్సిల్ చైర్మన్గా కూడా పనిచేసిన వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు గారు మరి ఇంత అసభ్యంగా మరి జర్నలిస్టులకి విధి విధానాలు నేర్పించవలసిన వ్యక్తే మరి ఆ పదవి చేసి జర్నలిజం విలువల్ని మర్చిపోయి మరి మహిళల గురించి ఒక వ్యక్తి కృష్ణరాజు అనే ఒక నీచుడు నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే సంభాళించవలసింది పోయి మరి ఒక రకంగా వెకిలి నవ్వులు నవ్వుతూ దాన్ని సపోర్ట్ చేయటం అనేది చాలా తీవ్రమైన చర్య. నాగరిక సమాజం ఇటువంటి అసభ్య పదజాలాన్ని సహించదు. మరి నిన్న మొన్న మనం చూస్తున్నాం, రాష్ట్రంలో మహిళా లోకం ఉవ్వెత్తున తమ నిరసనలు వ్యక్తపరచడం జరిగింది. ఎటువంటి సంయమనం ఉండదు ఈ విషయంలో. ఖచ్చితంగా ఈ సంగతి తెలిసిన వెంటనే నేను డీజీపీ గారికి లేఖ రాయటం, వారితోటి తగు చర్యలు తీసుకోవాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పనిసరిగా రాబోయే 24 గంటలు లో నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ట్వీట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఆయన ట్వీట్ కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు ప్రముఖ దినపత్రికల్లో కూడా మహిళా ప్రభంజనం అని చెప్పి చాలా స్పష్టంగా కూడా వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎటువంటి కాలయాపన లేకుండా ప్రభుత్వం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. మొత్తం వాళ్ళ యొక్క ఆ విష ప్రవృత్తి అమరావతి మీద ముందు నుంచి వాళ్ళు ఏ రకంగా విషం చిమ్ముతున్నారో అదే రకంగా మొన్న కూడా మరీ నీచంగా మాట్లాడటం జరిగింది. గతంలో మాట్లాడిన దానికన్నా పరాకాష్ఠకి చేరింది. మరి దారుణంగా బుద్ధి చెప్పిన తర్వాత కూడా ఈ రకంగా ఆ మాట్లాడటం అనేది సరే, అది పోగాలం దాపురించిన వాళ్ళు మరి అలా చేసినట్టుగా అనుకోవాలి. ఎవరైనా తప్పు చేసిన వాళ్ళని ఈ రకంగా ఎంత దారుణంగా ఒక రాజధాని ప్రాంతాన్ని, ఈ ప్రాంతంలో నివసిస్తున్న ప్రజల్ని, పైగా వాళ్ళు కూడా అక్కడే నివసిస్తూ ఈ రకంగా మాట్లాడటం అన్నది అత్యంత హేనీయమైన చర్య. ప్రతి చర్యకి ప్రతి చర్య తప్పనిసరిగా ఉంటుంది. అది ఖచ్చితంగా మరి ఏదో తాళాలు వేసుకుని పారిపోయారంట, డెఫినెట్గా వాళ్ళు దొరుకుతారు. ఖచ్చితంగా నా ఉద్దేశంలో అయితే రాగల 24 గంటల్లో డెఫినెట్గా వాళ్ళని అరెస్ట్ చేయటం జరుగుతుంది.
తరచూ అమరావతి ఇటువంటి కామెంట్స్ చేయడం కామన్.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.